పల్నాడు జిల్లాలో అరెస్టుల పర్వం కొనసాగుతోంది. అల్లర్లతో సంబంధం ఉన్న పలువురిని అరెస్ట్ చేశారు. నిందితులను నరసరావుపేట కోర్టుకు తీసుకెళ్లారు పోలీసులు. నరసరావుపేట కోర్టు దగ్గర భారీగా పోలీసుల్ని మోహరించారు. నిందితుల్లో గురజాల సెగ్మెంట్లోని దాచేపల్లి, తంగెడ వాసులు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి వసంత్ ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. వసంత్, ఇందుకోసమేనా మధ్యాహ్నం నుంచి పోలీసులు అక్కడ పెద్ద మొత్తంలో మోహరించింది?
ప్రస్తుతం పల్నాడు జిల్లాకు సంబంధించి అల్లర్లు జరిగిన తర్వాత నిందితుల మొత్తాన్ని కూడా పోలీసులు వరుసగా అదుపులో తీసుకుంటూ ఉన్నారు. మాచర్లతో పాటుగా గురజాల నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే అల్లర్లు జరిగాయో ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి నిందితులను గుర్తించే పనిలో పోలీసులు నిమగ్నం. అందులో భాగంగా ఒక్కొక్కరిగా అదుపులో తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మాచర్ల పరిధిలో ఉన్నటువంటి తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ తెలుగు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తలు, అలాగే ఇటు తెలుగు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటుగా గురజాలకి సంబంధించిన అనేక నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పార్టీ నేతల కార్యకర్తలను కూడా అదుపులో తీసుకున్నారు. అల్లర్లు జరిగిన తర్వాత వీరంతా కూడా ప్రస్తుతం పోలీసులు అదుపులో తీసుకుని విచారణ జరిపిన అనంతరం ఒక్కొక్కరిని అదుపులో తీసుకుని స్థానికంగా ఉన్న కోర్టులో ప్రవేశపెట్టే ప్రయత్నం కూడా పోలీసులు చేస్తున్నారు. ఎన్నికల కమిషన్ సైతం ఈ వ్యవహారంలో చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే అల్లర్లు జరిగిన తర్వాత ఎవరైతే నిందితులు ఉన్నారో వారు తక్షణమే అరెస్ట్ చేసి అదుపులో తీసుకుని వారిపైన కేసులు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో వారిని మొత్తాన్ని కూడా అదుపులో తీసుకుని ప్రస్తుతం నరసరావుపేట నుంచి భారీ బందోబస్తు పల్నాడు అలాగే మాచర్ల పల్నాడు జిల్లాకు సంబంధించి మాచర్ల గురజాల నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి వారందరినీ కూడా భారీ భద్రత నడుమున పోలీసులు అదుపులో తీసుకొని ప్రస్తుతం నరసరావుపేట కోర్టుకు తరలించారు. వారందరినీ కోర్టులో హాజరుపరిచేందుకైతే తీసుకుని వచ్చారు. ప్రస్తుతం మాచర్లకు సంబంధించి గురజాలకు సంబంధించినటువంటి న్యాయమూర్తులు సెలవుపై వెళ్లడంతో ప్రత్యేకంగా ప్రస్తుతం ఇన్ఛార్జి న్యాయమూర్తిగా ఉన్నటువంటి నరసరావుపేట కోర్టుకి వారిని తరలించారు. ప్రస్తుతం మరికొద్దిసేపట్లోనే వారిని కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు. ఇప్పటికే ఒక్కొక్కరిగా దాదాపు నిన్నంతా కూడా వంద నుంచి నూట యాభై మంది వరకు పార్టీ నేతలు కార్యకర్తలను శ్రేణుల్ని తీసుకుని కోర్టులో హాజరుపరిచిన నేపథ్యంలో ఈరోజు గురజాలకు సంబంధించిన నియోజకవర్గానికి చెందిన పార్టీ నేతలను కార్యకర్తలను తీసుకొచ్చి ప్రస్తుతం కోర్టులో హాజరుపరిచారు. మరికొద్ది సేపట్లోనే నరసరావుపేట కోర్టులో వీళ్ళని హాజరుపరచబోతున్నారు. విచారణ అనంతరం వీరికి రిమాండ్ విధించేటటువంటి అవకాశం అయితే ఉంది.
రైట్ వసంత్.